నమస్తే, నేను మీ సతీష్. ఆంధ్రప్రదేశ్లో ప్రజలు మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో ఒక స్పష్టమైనటువంటి తీర్పునిచ్చారు. గడిచిన 5 ఏళ్లు ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి దుర్మార్గపు పాలనకు చరమగీతం పాడుతూ కూటమి ప్రభుత్వానికి ఒక గొప్ప విజయాన్ని అయితే అందించారు. అయితే అధికారం కోల్పోయినటువంటి అక్కసుతో YCP మాత్రం ఏదైతే ఫలితాలు వచ్చిన మరుసటి రోజు నుంచే తమ విషం చిమ్మటాన్ని, తమ సహజ బుద్ధి అయినటువంటి అసత్యాన్ని వల్లించడాన్ని యథావిధిగా కొనసాగిస్తూ ఈ రోజున కూటమి ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీల్ని నెరవేరుస్తూ ప్రజలకు ప్రజారంజక పాలన అందిస్తూ ఉంటే, సుపరిపాలన అందిస్తూ ఉంటే, ఈ రోజున వాళ్ళు అమలు చేస్తున్నటువంటి సంక్షేమ పథకాలపైన కూడా విషం చిమ్ముతూ అసత్య ప్రచారాలను అయితే కనుక చేసుకుంటూ వస్తున్నారు. మరి YCP చేస్తున్నటువంటి ఈ ప్రచారాలను ఏ విధంగా చూడాలి, ఇందులో ఏ మేరకు వాస్తవం ఉంది అనేటువంటి అంశాలు మనతో చర్చించేందుకు సీనియర్ జర్నలిస్ట్ దుర్గాకుమార్ గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం సతీష్ గారు, మన వీక్షకులు కూడా నమస్కారం.
సార్, 151 స్థానాలతో అధికారంలోకి వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డిని మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో 11 మోహన్ రెడ్డిని చేసి పడేశారు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు. మరి 11 స్థానాలకి పరిమితం చేసిన ఆ స్థాయికి పతనం అయిపోయినా కూడా ఇంకా ఆయనలో మార్పు అనేటువంటిది రాలేదు. ఆ పార్టీ చేస్తున్నటువంటి కూటమి ప్రభుత్వం పైన చేస్తున్నటువంటి విష ప్రచారాలు, సంక్షేమ పథకాలు అందించడంలో కావచ్చు, రాష్ట్ర అభివృద్ధి విషయంలో కూటమి ప్రభుత్వం వ్యవహరిస్తున్నటువంటి తీరు పైన వాళ్ళు చేస్తున్నటువంటి ప్రచారాల్ని ఎలా చూస్తారు?
మీరు సతీష్ గారు, పుట్టుకతో వచ్చిన బుద్ధులు పుడకలతోనే పోతాయి అనేది ఒక సామెత అండి. మనిషి మారడండి. ఎప్పుడు కూడా ఒక నెగిటివ్గా ఆలోచించే వ్యక్తి వాళ్ళ ఆలోచనలు ఎప్పుడు కూడా ఆ మార్గంలోనే వెళ్తాయి. మీరు ఇంతగా చెప్పారు, 151 సీట్లతో గెలిచిన వ్యక్తి ఇప్పుడు 11 మోహన్ రెడ్డి అయిపోయానండి. ఆయనకి నిజంగా 151 సీట్లతో అనేది భారతదేశ చరిత్రలో కూడా ఇది కూడా ఒక చాలా పెద్ద మెజారిటీ కింద లెక్క. 175 సభ్యులు ఉన్న హౌస్లో అంత మెజారిటీ ప్రజలు నమ్మించినప్పుడు ఆయన పూర్తిగా దుర్వినియోగం చేసుకున్నాడండి. తనకి కోతి కొబ్బరికాయ ఇస్తే ఎట్లా ప్రవర్తిస్తో అలా ప్రవర్తించాడు. తను అంత మెజారిటీతో అధికారంలోకి వచ్చి మెయిన్ టార్గెట్గా చేసింది ఆయన ప్రజలనే. ఎందుకు ఆయన అట్లా చేశాడనేది ఇవాళ కూడా ఎవరు తెలియట్లేదు, ఎవరు కూడా చెప్పలేని సమాధానంగా ఉంది. అయితే ప్రజలు అర్థం చేసుకున్నారు, చాలా గట్టి గుణపాఠం అయితే చెప్పారు. ఇప్పుడు మళ్ళీ కరెక్ట్గా ఆయన ప్రమాణ స్వీకారం చేసి వాళ్ళకి నెల రోజులండి. ఇవాళకి ఆయన మేజర్ ఇష్యూస్ అన్నీ అడ్రస్ చేసుకుంటూ ముందుకెళ్ళిపోతున్నాడు. జగన్మోహన్ రెడ్డి గారు మీడియా ఏదైతే ఉందో, సాక్షి న్యూస్ పేపర్ కానీ టీవీ కానీ, వీళ్ళు సోషల్ మీడియాలో దుష్ప్రచారం ఏంటంటే, ఈయన thalliki vandanam అని పెట్టాడు కదా అంతకుముందు, ఇది ఉంది కదా పిల్లలకి అమ్మఒడిని, అది ఇవ్వడం అనేది వీళ్ళ దుష్ప్రచారం.
అమ్మఒడి ఉండేది.
అసలు ఎప్పుడు వచ్చాడు ఆయన, ఆల్రెడీ జీవో ఇష్యూ అయిపోయింది. వాళ్ళకి ఎందుకు ఇది ఆదుర్ద వచ్చిందంటే, చంద్రబాబు గారు అనుకున్నట్టు అమలు చేసుకుంటా ముందుకెళ్తున్నాడు. వీళ్ళు ఏమనుకున్నారంటే ఆయన అమలు చేయలేడు అనే ఒక పిచ్చి భ్రమలో ఉన్నారు. అది ఫస్ట్ పెన్షన్లోనే ఫెయిల్ అవుతాడనేది వాళ్ళు గుంట దగ్గర నక్కలాగా కూర్చుని ఉన్నారండి. వాళ్ళకి ఏంటంటే ఒక 1000 రూపాయలు పెంచడానికి వాళ్ళకి 5 సంవత్సరాలు పట్టింది. మధ్యలో కూడా ఒక 2 సంవత్సరాలు వాటిని కదపకుండా పెంచకుండా ఉంచి చివరిలో దిగిపోయేటప్పుడు మళ్ళీ పెంచాడు. అప్పటికి 1000 రూపాయలు పెంచారు. chandrababu naidu గారు ఒక్కసారి 1000 రూపాయలు పెంచుతానంటే వీళ్ళ కళ్ళు తిరిగిపోయినాయి. అసలు ఇది సాధ్యం అవుతుందా? అసలు ఇప్పటికే ఆర్థిక పరిస్థితి బాగాలేదు. ఇప్పుడు డ్రైవర్ని బట్టి బండి అండి, కారు తోలేవాడిని బట్టి అది కూడా స్పందిస్తూ ఉంటుంది. అట్లాగే ఆయన చాలా ఖచ్చితమైన అంచనాతో చెప్పారు. అది కూడా ఏప్రిల్ నుంచి నేను రిట్రాస్పెక్టివ్ వెనక నుంచి నేను అమలు చేస్తాను, ఎప్పుడైతే హామీ ఇచ్చానో ఆ రోజు నుంచి. వీళ్ళు అది ఫెయిల్ అయిపోతాడు అప్పుడే గొడవలు వేద్దామని చూశారు, కానీ వాళ్ళకి అవకాశం చిక్కలా. ఏదైతే పొద్దున్నే ఆ రోజు ఈవెన్ వాలంటీర్స్ని కూడా డిస్టర్బ్ చేయకుండా సచివాలయ వ్యవస్థతోనే వాళ్ళు పూర్తి చేశారు. ఏప్రిల్ నుంచి మళ్ళీ 3 నెలలది ప్లస్ 4,000, 7,000 ఇంటికి వెళ్ళిపోయి నగదు రూపంలో ఇచ్చేసుకుంటూ వెళ్ళారు. దాంతో వాళ్ళు కంగు తిన్నారు, ఇట్లయితే మనకి లాభం లేదండి. రెండోది ఉచిత ఇసుక కూడా ఇవ్వలేడు అనుకున్నారు వాళ్ళు. ఎందుకంటే ఇసుక మీద వాళ్ళు విపరీతంగా దండుకు తిన్నారు. జేపీ వెంచర్స్ అని ఇంకొక వేరే కంపెనీకి ఇచ్చి కార్పొరేట్కి వాళ్ళు ప్రైవేటైజ్ అంటే ఛానలైజ్ చేసుకున్నారు వాళ్ళ సొంత డబ్బు. ఇవేవి కూడా ఆన్లైన్ డిజిటల్ పేమెంట్లు కూడా కాదండి, క్యాష్లు తీసేసుకున్నారు. ఇప్పుడు లిక్కర్లో ఎలా అయితే చేస్తున్నారో అట్లా ఈ దీనికి అద్దు ఆపు లేకుండా జరిగింది. ఫ్రీ ఇవ్వరు అనుకున్నారు, ఫ్రీ ఇవ్వటమే కాదు బ్రహ్మాండమైన సిస్టమ్ పెట్టాడు. ఇప్పుడు ఏదైతే తవ్వి రెడీగా ఉన్న ఇసుక వరకు ఇది ఇచ్చేసేయండి, ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ మనం ఒక సిస్టమ్ డెవలప్ చేస్తాము. అన్నీ ఇప్పుడు కూడా డిజిటలైజ్డ్ అండి, ఆన్లైన్ పేమెంట్ మీద ఇచ్చేస్తున్నారు. డైరెక్ట్గా తీసుకెళ్ళటం ఒకటండి, లోడింగ్ ఛార్జెస్ తీసుకుంటారండి ఇసుక కొనేవాళ్ళ దగ్గర. తర్వాత ట్రాన్స్పోర్టేషన్ ఛార్జ్ తీసుకుంటారండి. క్యూబిక్ మీటర్కి ఇంతని సీనరేజ్ ఛార్జీ ఉంటుందండి, గనుల శాఖ మీద వేసే పన్నుది. ఆ పన్ను అది ప్రభుత్వ ఆదాయానికి, ప్రభుత్వ ఖజానాకి వెళ్తుంది, ఇంకెక్కడికి వెళ్దు. ఆ విధంగా చేసేటప్పటికి అది కూడా వీళ్ళకి కంగు తిన్నారు. ఫస్ట్ ఎంత నిర్మాణ రంగం కుదేలైందంటే సతీష్ గారు, నేను విలేజెస్ నుంచి వచ్చినా నాకు తెలుసు, వ్యవసాయ రంగం తర్వాత ఎక్కువ పని దొరికేది ఇదేనండి, చిన్న టౌన్ల్లో కానీ పెద్ద సిటీల్లో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ ఎక్కడైనా. అయితే వీళ్ళు ఆ ఇసుక విధానాన్ని గందరగోళపరిచి డబ్బులు పెంచేటప్పటికి ఇక మధ్యస్థ వాళ్ళు చిన్నాళ్ళు అసలు ఇల్లు కట్టుకునే పరిస్థితి లేదండి.
మొత్తం 20 లక్షలకు పైగా భవన నిర్మాణ కార్మికులు ఉన్న రాష్ట్రం అండి.
అయిపోయిందండి, ఉన్నారండి, ఉన్నమాట వాస్తవం. వాళ్ళు ఇక ఇక్కడ పనులు దొరకని పరిస్థితుల్లో పక్క రాష్ట్రాలకి కర్ణాటక, తెలంగాణ ఎక్కువగా ఇటు ఇదే వెళ్ళిపోయారు, వలస వెళ్ళిపోయారు.
వలస వెళ్ళిపోయినారు.
వలస వెళ్ళిపోయి అక్కడ బతుకుతున్నారు. కుటుంబాలు ఒకసాట, వాళ్ళు ఒకసారి. అట్లా అయిపోయిన తర్వాత ఇవాళ ఇసుక విధానం ఎప్పుడైతే ఫ్రీ చేశారో మళ్ళీ అందరూ ఇళ్ళకి స్వగృహాలకి చేరుకున్నారు.
ఇసుక పంపిణీ కూడా మొదలుపెట్టేశారు. ఏమి ఎక్కడ ప్రాబ్లమే లేదు. ఇంకా ఇంకోటి కూడా ఏం పెట్టారంటే దీన్ని బ్లాక్ మార్కెట్ కూడా చేసే ప్రబుద్ధులు ఉంటారనే ఉద్దేశం మీద దానికి ఒక సీలింగ్ పెట్టారు. రెండోది, ఎవడన్నా బ్లాక్ మార్కెట్ కనుక బయట అమ్ముతుంటే కూడా వాళ్ళ మీద చర్యలు తీసుకునే అవకాశం కూడా ఉంది. ఇది అంతా పారదర్శకత వచ్చేసింది. వాళ్ళ రకరకాల శాఖల వాళ్ళని ఇన్వాల్వ్ చేశారు కానీ ప్రైవేటైజేషన్ లేదండి. ఇవాళ కార్పొరేట్ సెక్టర్కి ఇందులో పాత్ర లేదు. ఎవరున్నారు? రెవెన్యూ వాళ్ళు ఉన్నారు, గనుల శాఖ ఉన్నారు, ఇతర ప్రభుత్వ శాఖలు ఏవైతే ఉన్నాయో రవాణా, ఇలాంటి వాళ్ళందరినీ కోఆర్డినేట్ చేశారు. అక్కడికి వచ్చే వెహికల్స్ కూడా రెగ్యులర్గా వచ్చే వెహికల్స్ రావాలండి. వాళ్ళకి అయితే రేపు నుంచి జీపీఎస్ కూడా పెడతారు. జీపీఎస్ ఏంటంటే సపోజ్ ఆ వెహికల్ ఇక్కడ నుంచి ఎత్తుకుని ఫలానా సాటికి వెళ్తుందని రాస్తారు కదా వేబిల్లు, ఆ వేబిల్లు ప్రకారం వెళ్ళిందా లేదా అనేది కూడా చూస్తారు. అట్లా కూడా సిస్టమేటిక్ అయిపోయింది ఇది. దీంతో ఇక్కడ కూడా ఫెయిల్ అయిపోయామనేది వాళ్ళకి అర్థమైపోయింది. తర్వాత స్టీల్ ప్లాంట్ మీద జగన్మోహన్ రెడ్డి గారు చీఫ్ సెక్రటరీ ఎల్వి సుబ్రహ్మణ్యం గారితో ఏం చెప్పాడండి ఆయన, 33,000 ఉంది అన్న సుబ్రహ్మణ్యం అన్న, 33,000 ఎకరాలు, దీన్ని మనం తీసేసుకుని ప్లాంట్ Vizag Steel Plant పీకేసి ఇక్కడ రాజధాని కడితే ఎట్లా ఉంటుందంటే ఆయన నివ్వెరపోయాడంట. ఇదేంటి వైజాగ్ స్టీల్ ప్లాంట్ని పీకేసి రాజధాని కట్టడం ఏంటి, ఇది ఏమన్నా మైండ్ ఉండి మాట్లాడుతున్నాడా? ఎంతోమందికి, వేల మందికి, లక్షల మందికి ప్రత్యక్షంగా పరోక్షంగా ఉపాధి కల్పిస్తున్న అది మీకు తెలీదు సతీష్ గారు. నేను చిన్నప్పుడు హై స్కూల్లో 6th 7th క్లాస్లో ఉన్నప్పుడు ఇది ఉద్యమం వచ్చింది, అంటే ఎర్లీ 70స్లో. అప్పుడు కనీసం 100 మంది పోలీస్ కాల్పుల్లో చనిపోయారండి. ఆ ఉద్యమం ఎక్కడ పెట్టేదేమో వైజాగ్లో, దాని ఉద్యమ కేంద్రం విజయవాడలో. అంత పోరాడారు అన్ని జిల్లాల ప్రజలు. అట్లా పోరాడి సాధించుకున్న దానికి ఆయనకు నోటి ఎట్లా వచ్చిందండి? అది పడగొట్టి ప్రజావేదిక కూల్చినంత తేలిగ్గా స్టీల్ ప్లాంట్ని కూడా కూల్చేద్దామని, జీవితాలు కుటుంబాలు ఎన్నిపోతాయి అనేది కూడా అసలు అవగాహన లేని వ్యక్తి అండి ఆయన. ఆయన బిత్తరపోయాడు. బిత్తరపోయి అదేంటండి ఇది ఇంత పెద్ద ఫ్యాక్టరీ అంటే ఏముందయ్యా మనం
ఒక్క విశాఖ స్టీల్ ప్లాంట్ మీద ఆధారపడి 2 లక్షల మంది మీరు అన్నట్లుగా ప్రత్యక్షంగా పరోక్షంగా కూడా ఈ రోజున.
అదే లక్ష పరోక్షంగా బతుకుతారండి.
అవును
నేను అర్థం చేసుకోగలను. అంత పెద్ద పరిశ్రమను మూయటం అంటే అది తేటానికి ఎంత పోరాటం చేయాల్సి వచ్చింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఆంధ్రప్రదేశ్లో ఉన్న భారీ పరిశ్రమ అది ఒకటేనండి, ప్రభుత్వ రంగ పరిశ్రమ. అట్లాంటిది సరే ఆయన ఎంత దుర్బుద్ధి మనిషి అనేది మనకు అర్థమవుతుంది. ఇప్పుడు దాని మీద chandrababu naidu గారు ఈ నీళ్ళ నీడలు కమ్ముకున్నాయి, దీని మీద ఒక స్పష్టత ఇవ్వాలని కేంద్రం మీద ఆయన ఒత్తిడి తీసుకొస్తే నిన్న హెచ్డి కుమారస్వామి గారు వచ్చి చాలా స్పష్టంగా చెప్పాడు, ఇది ప్రైవేటైజేషన్ చేసే పరిస్థితి లేదు, మూచే ఉద్దేశం అసలు ప్రభుత్వానికి లేదు, ఇది కొనసాగిస్తామని స్పష్టంగా వైజాగ్ ఫ్యాక్టరీ దగ్గర చెప్పాడు ఆయన.
కుమారస్వామి
దాంతో ఒక స్పష్టత వచ్చింది, ప్రజలందరికీ గుండె మీద చేయబెట్టుకున్నారు. ఇప్పుడు ఒకటండి, జగన్మోహన్ రెడ్డి గారికి ఎప్పుడు భూమి చూడంగానే నోరు వస్తుందండి. ఆయన భూమిలో ఉన్న రుచి ఏంటనేది ఆయనకు తెలుసు. అట్లా కబ్జా చేసి అది ఏ అదానీలకో అట్టబెట్టి వాళ్ళు ఇచ్చే క్విడ్ ప్రోకో అంతకుముందు తీసుకున్నాడు కదా రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎలా సంపాదించాడో ఆ క్విడ్ ప్రోకో ఇక్కడ కూడా అమలు చేద్దామని చూశాడు. కానీ ఇవాళ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజలకు ఒక హామీ ఇవ్వటంతో ఇవాళ ఆంధ్రప్రదేశ్ గాలి పీల్చుకుందమ్మా, ఇదైతే ప్రైవేటైజ్ అవ్వట్లేదని. అట్లాగే thalliki vandanam ప్రోగ్రాము, వాళ్ళు ఈ స్కీమ్ అంతా వర్కౌట్ చేసుకుంటున్నారు. డబ్బులు ఇప్పుడు ఎవరికి వేస్తారండి? పిల్లల పేరు మీద ఇస్తారండి. పిల్లలకి తీసుకెళ్ళి డబ్బులు ఇస్తారండి. thalliki vandanam అంటే ఏంటి? తల్లి కేర్ టేకర్ పిల్లలందరికీ. ఇంకా తండ్రికి ఇస్తే అన్న అది తాగటానికో ఇంకో దానికో జోదానికో వాడతారు. అందుకని తల్లి అకౌంట్లో వేస్తారండి. వాళ్ళకి అది తెలియని విషయం కాదు. కాకపోతే ఏంటంటే ప్రజల్లో ఒక గందరగోళం సృష్టించాలి, తెలుగుదేశం మీద వ్యతిరేక భావం కలగాలి, అప్పుడే మొదలు. ఇప్పుడు ఆయన ప్రతిపక్ష నాయకుడు అనే వ్యక్తి ఎప్పుడైనా ఎన్నికలు అయిపోయిన తర్వాత ఎవరి దగ్గరికి వెళ్ళాలండి? ప్రజల దగ్గరికి వెళ్ళి ప్రజల సమస్యలు తెలుసుకుని ప్రజల పక్షాన్ని నిలవాలి. ఆయన నేరస్తుల పక్షాన్ని నిలవటానికి వెళ్ళి అక్కడి నుంచి నెల్లూరుకి హెలికాప్టర్లో మళ్ళీ ఒక నేరస్తుడిని కలవటానికి, ఈ విధమైనటువంటి ప్రజలు అంతా విడిపోయినా ఆయనకు పర్వాలేదు. ఇవాళ అంబటి రాంబాబు గారికి ఆయన ఉన్న విశ్వసనీయత ఉందండి. మీకు తెలుసో లేదో, సత్తెనపల్లిలో ఒక మహిళ కొడుకు చనిపోతే దానికి నష్టపరిహారం చెక్కు ప్రభుత్వం నుంచి వస్తే అది ఆయన తీసేసుకుని సొరుగులో పెట్టుకుని సత్తెనపల్లి మున్సిపల్ చైర్మన్తో బేరం పెట్టించి ఆ అమ్మాయిని ఆఫీస్కి పిలిపించి నువ్వు ఇంత డబ్బు ఇస్తే తప్ప నీ చెక్కు ఊరికే వస్తుంది అనుకుంటున్నావా అని బేరం పెట్టాడండి.
2.5 లక్షల రూపాయలు.
అసలు ఎవడన్నా ఎల్డీసీ ఏదో అమ్మ నీకు చెక్ ఇచ్చాను తులమా ఫలమో ఇవ్వమని అడగతాడంటే అర్థం ఉంది. నువ్వు ప్రజాప్రతినిధివి, ప్రజలతో అనుబంధం ఉండాల్సిన వ్యక్తివి నువ్వు. నీ ఆఫీసుకు పిలిపించుకుని సత్తెనపల్లిలో ఆమె చాలా భేద మహిళ అండి. కొడుకు చచ్చిపోతే వచ్చిన నష్టపరిహారంలో కూడా వాటా పంచుకోవటానికి సిద్ధపడ్డ వ్యక్తివి నువ్వు. అట్లాంటి ఎన్నో చేశాడు, అది ఎక్స్పోజ్ అయింది. ఇప్పుడు దీని మీద పెద్ద గందరగోళంగా మాట్లాడుతున్నాడు, ఏదో కొండలు ఇరిగి మీద పడిపోతున్నట్టు. వాళ్ళు అన్నీ చేస్తారు, నీకెందుకు, నువ్వు ప్రశాంతంగా ఉండు. ఆయన అసలు పెద్ద పెద్దగా అరిస్తే జనం ఇందులో ఏదైనా వాస్తవం ఉందనుకుంటారని. ఇప్పుడు మీకు గుర్తుందో లేదో, జగన్మోహన్ రెడ్డి గారు ఆయన వివేకానంద రెడ్డి గారు మర్డర్ కేసు అప్పుడు ఎన్ని నవరసాలు పలికించాడు. ఇప్పుడు నిన్న మళ్ళీ నెల్లూరులో పలికిస్తున్నాడు. వీళ్ళు ఎన్ని వ్యతిరేక ప్రచారాలు చేసినా, వీళ్ళకుండా మీడియాలను ఉపయోగించినా, సోషల్ మీడియాలో చేసినా ప్రజలు ఇట్లాంటి మోసకారులు మాత్రం నమ్మరు సతీష్ గారు. అవి అయిపోయినాయి ఆ రోజులు, పిచ్చి రోజులు. 2019లో ఒక్కసారి మోసపోయారు. మోసపోయినందుకు 24 రాక వాళ్ళు మూల్యం చెల్లించారు. ఇంకా దగ్గరికి కూడా రానివ్వరు ఇట్లాంటి వ్యక్తుల్ని.
రైట్, ఇది చూస్తున్నాం కదా, జగన్మోహన్ రెడ్డి ఏదైతే గనక 2019లో 151 స్థానాలతోటి అధికారంలోకి వచ్చి ఇచ్చినటువంటి హామీలని తుంగలో తొక్కబట్టే ఈ రోజున ఈ పరిస్థితికి పతనం అయిపోయాడు. అందుకే ఈ రోజున ప్రజలంతా కూడా 11 స్థానాలకు ఆయన్ని పరిమితం చేసి జగన్మోహన్ రెడ్డిని 11 మోహన్ రెడ్డిగా మార్చారు. ఇక ఈ క్రమంలో ఓటమి అక్కస్తోటి కూటమి ప్రభుత్వం ఈ రోజున ప్రజలకి మంచి చేస్తూ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తూ ఉంటే అధికారంలోకి వచ్చి నెల రోజులు కూడా కాకముందే కూటమి ప్రభుత్వం పైన విషం చిమ్ముతూ తప్పుడు ప్రచారాలు అయితే చేస్తూ ఉన్నారు. కానీ ప్రజలైతే జగన్మోహన్ రెడ్డి కానీ, YCP సోషల్ మీడియా కానీ, సాక్షి మీడియాలో కానీ జరుగుతున్నటువంటి ఈ దుష్ప్రచారాల్ని నమ్మేటువంటి పరిస్థితులు అయితే ఆంధ్ర రాష్ట్రంలో లేవు అన్నటువంటి భావాన్ని కూడా సీనియర్ జర్నలిస్ట్ దుర్గా కుమార్ గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు. Thank you.
నమస్కారం సతీష్ గారు, వీక్షకులు కూడా నమస్కారం.